Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించుడి. ప్రియమైన వార్లారా, మన జీవితంలో ఎవరైనా మనకు బాధ కలిగించవచ్చు, అన్యాయం చేయవచ్చు, మాటలతో గాయపరచవచ్చు. అలాంటి సందర్భాలలో మన మనస్సు బాధతో, కోపంతో నిండిపోతుంది. కానీ దేవుని వాక్యం మనకు చెబుతుంది, దేవుడు మిమ్మల్ని క్షమించినట్లే మీరు కూడా ఇతరులను క్షమించాలి. దేవుడు మనం చేసిన పాపములన్నిటినీ క్షమించాడు. ఆయన మన తప్పులను గుర్తుంచుకోలేదు. అలాగే మనం కూడా మనకు కష్టం కలిగించిన వారిని క్షమించాలి. క్షమించడం అంటే తప్పును అంగీకరించడం కాదు, మన మనసు మీద ఉన్న భారాన్ని దేవుని చేతిలో ఉంచడం. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించుడి. క్షమించడం అంటే పెద్ద మనస్సు కలిగి ఉండడం. అది మనలోని ప్రేమను చూపుతుంది. మనం ఇతరులను క్షమించినప్పుడు మన హృదయం తేలికగా మారుతుంది. కోపం, అసహనం మనల్ని లోపల నుండి బలహీనపరుస్తాయి. కానీ క్షమించడం అనేది మన జీవితాల్లో శాంతిని కలుగజేసి మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. నేను క్షమించగలనని. నిన్ను బాధ పెట్టిన వారిని గుర్తు చేసుకో. దేవుని సన్నిధిలో వారిని క్షమించు. క్షమించడం వలన నీవు కోల్పోయేది ఏమీ లేదు, కానీ దేవుని దగ్గర నుండి పొందేది చాలా ఉంది. అది శాంతి, సంతోషము, దేవుని ఉన్నతమైన సమాధానం. కోపం మన హృదయంలో ఎక్కువసేపు ఉండకూడదు. దాన్ని వదిలేయి, క్షమించు. దేవుడు నీ హృదయాన్ని ఆనందముతో నింపుతాడు. నీ క్షమాపణ వల్ల నీ కుటుంబంలో, నీ సంబంధాలలో దేవుని శాంతి నివాసము చేస్తుంది. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మీరు మమ్మల్ని క్షమించిన ప్రకారం మేము కూడా ఒకరిని ఒకరు క్షమించాలి అని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాలలో మాకు కష్టం కలిగించినటువంటి వారిని మేము క్షమించగలిగేటువంటి బలమును, ఆత్మీయ స్థితిని మీరు మాకు దయచేయమని కోరుకుంటున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి అందరి యొక్క హృదయంతరంగాల్లో కలిగిన కోపం, బాధ, అసహనం తొలగించి ప్రేమతోనూ శాంతితోనూ నింపమని కోరుకుంటున్నాం. మా జీవితాలలో మీ క్షమాపణ మీరు మాకు దయచేసినట్లుగా మేము కూడా ఇతరులను క్షమించి తద్వారా కలుగుతున్నటువంటి ప్రతిఫలాన్ని పొందినట్లుగా మీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మనల్ని క్షమించిన ప్రకారం మనం కూడా ఇతరులను క్షమించి సంపూర్ణమైన శాంతి, ఆనందం, సుఖము పొందుదుముగాక. ఈ వాక్యం మీ హృదయాంతరంగానికి శాంతిని కలిగిస్తే క్షమించడంలో బలహీనమైనటువంటి వారికి ఈ మాటలు షేర్ చేయండి. వారు కూడా దేవుని ప్రేమను అనుభవించి ఇతరులను క్షమించి ఆశీర్వదించబడుదురుగాక.